వీడేంటి నా దగ్గర ఏదో బాంబు ఉందన్నట్టు మాట్లాడుతున్నాడు? అసలు ఎవరితో మాట్లాడుతున్నాడు?
అక్కడ ఏం జరుగుతుందో సమీరాకి అర్థమయ్యేలోపే ఆరడుగులు ఉన్న అభయ్ వర్మ ఆమె ముందుకు వచ్చి నించున్నాడు. అతను simple jeans and polo neck టీషర్ట్లో sharp jawline and stunning ఫీచర్స్తో చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు.
ఈ వ్యక్తి బిజినెస్ మ్యాన్లా ఉన్నాడు. ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉండుండొచ్చు. బాగా బలిసిన ఫ్యామిలీ నుంచి వచ్చాడనుకుంటా. ఈ డబ్బున్న వాళ్ళ గురించి నా అంచనా ఎప్పుడూ తప్పు కాదు. పైకి మంచి వాళ్లగా బిల్డప్ ఇస్తారు, చేసేదంతా రౌడీయిజమే.
నీ ప్లాన్ ఏంటి? నువ్వెందుకు ఇక్కడికొచ్చావు?
హే మిస్టర్, ఎవరు మీరు? మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతోందా? అయినా హోటల్లో గెస్ట్ని ఎవరైనా ఈ రకంగా చెక్ చేస్తారా? This is not acceptable. నేనిప్పుడే పోలీసుల్ని పిలుస్తాను.
అభయ్ వర్మ ఏదో చెప్పాలనుకున్నాడు, కానీ సమీరా అందం అతన్ని కట్టిపడేసింది. నోటి నుండి మాట బయటకు రావట్లేదు. ఏం చెప్పాలనుకున్నాడో కూడా మర్చిపోయాడు. ఇంతలోనే మళ్ళీ తన ఆలోచనల నుండి తేరుకున్నాడు.
పర్ఫెక్ట్. నువ్వే తప్పు చేసి నువ్వే పోలీసులకి ఫోన్ చేస్తావా? నిన్ను నమ్మడానికి మేమేమైనా పిచ్చివాళ్ళం అనుకుంటున్నావా?
అసలేం మాట్లాడుతున్నారు మీరు? ఏంటి ఇదంతా?
నా కొడుకును అడ్డం పెట్టుకుని నాకు దగ్గరవ్వాలని చూడకు. నీలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూశాను. Stay away from my son.
Excuse me, అసలు మీరెవరు? మీ కొడుకెవరు? నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం కాబట్టి వార్నింగ్తో సరిపెడుతున్నా. ఇంకోసారి ఇలా జరిగితే నేను మీ మీద కేసు ఫైల్ చేస్తాను.
నా గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాతే ఇక్కడికి వచ్చావని నాకు తెలుసు. మా ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు, కానీ నా కొడుక్కి సవతి తల్లి అవసరం లేదు. సో నా కొడుకుని ట్రాప్ చేసి నాకు దగ్గర అవ్వాలని చూడకు.
ఇప్పుడు నేనేదైనా అంటే మళ్ళీ స్వీటీ సేఫ్టీకి ఇబ్బంది వస్తుంది. ముందిక్కడి నుంచి బయటపడితే చాలు. సో సైలెంట్గా ఉంటే బెటర్.
హే మిస్, నీకే చెప్పేది వినిపిస్తోందా? నా కొడుక్కి దూరంగా ఉండవు.
ఈ ప్రపంచంలో నీ ఒక్కడికే కొడుకున్నాడు అనుకుంటున్నావా? వచ్చింది మొదలు అదే చెప్తున్నావు.
సమీరా మాటలకు ఎటువంటి బదులివ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభయ్ వర్మ. కాని అతని కళ్ల ముందు సమీరా అందమైన మొహం కనిపిస్తూనే ఉంది. మరోవైపు సమీరా మనసులోనే అభయ్ని తిట్టుకుంటూ లిఫ్ట్ దగ్గరికి వెళ్తుంటే ఒక సెక్యూరిటీ గార్డ్ ఆమెని అడ్డుకున్నాడు.
హలో మేడం, నేను చాలా కాలంగా ఇదే హోటల్లో సెక్యూరిటీగా పనిచేస్తున్నాను. మీరేమనుకోనంటే ఒక మాట, ఇప్పుడు మీకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిన వ్యక్తి అంత ఈజీగా ఎవరి ట్రాప్లోనూ పడరు. చాలామంది అమ్మాయిలు ఇంతకుముందు ఇలాంటి ట్రిక్స్ని ప్లే చేశారు, కానీ ఆయన ఎవరికీ లొంగలేదు. చెప్పకూడదు కానీ పెద్ద పెద్ద స్టార్ హీరోయిన్స్ కూడా ఆయన వెనకాల పడ్డారు. మీరు చూడ్డానికి చక్కగా ఉన్నారు. నా సలహా ఏంటంటే ఇలా కాకుండా ఏదైనా కొత్తగా ఆలోచించండి.
ఎనఫ్! అసలు వాడు ఎవడో నాకు తెలీదు అంటుంటే ఏదేదో మాట్లాడతావేంటి? నీకు కూడా పిచ్చుందేమో, ఒకసారి చెక్ చేయించుకో.
సెక్యూరిటీ గార్డ్ ఇంకా ఏదో చెప్పబోయాడు. కాని అంతలోనే లిఫ్ట్ కిందకి రావడంతో సమీరా వేగంగా వెళ్లి లిఫ్ట్ ఎక్కి తను వెళ్లాల్సిన ఫ్లోర్ బటన్ నొక్కింది. మరోవైపు గోపాల్ సమీరా సంతకం చేసిన డివోర్స్ పేపర్స్తో సంజయ్ దగ్గరికి వెళ్లాడు. అతని వెనకాలే పద్మ, వాసుకిలు కూడా వెళ్లారు.
<laughs> I'm so happy uncle, this is the best party ever. నేను ఇక్కడ బాగా ఎంజాయ్ చేశాను. <laughs> వాసుకి బర్త్డే సందర్భంగా నేను మీ ఇద్దరికి ఇస్తున్న చిన్న గిఫ్ట్. ఇప్పుడు మీ హ్యాపీనెస్ డబుల్ అవుతుంది.
గోపాల్ దేని గురించి మాట్లాడుతున్నాడో సంజయ్కి అర్థం కాలేదు. కాని హ్యాపీనెస్ డబుల్ అవుతుంది అనగానే ఎగ్జైట్ అయ్యాడు. అక్కడే ఉన్న సంజయ్ ఫ్రెండ్స్ మాత్రం వాసుకిని చూస్తూ గుసగుసలాడుకుంటున్నారు.
ఒకసారి వాసుకి మొహం చూడు. సంజయ్ తన గురించి ఆలోచిస్తూ హ్యాపీగా ఉన్నాడనుకుంటుంది పిచ్చిది. వాడు ఎయిర్పోర్ట్లో కలిసిన అమ్మాయి గురించి వాసుకి ఇంకా తెలియదనుకుంటా. నెమ్మదిగా మాట్లాడు. ఆ అమ్మాయి గురించి వాడు మనకే చెప్పాడు. వాసుకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం తెలియడానికి వీల్లేదు.
వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే గోపాల్ డివోర్స్ పేపర్స్ని సంజయ్ చేతికి ఇచ్చాడు. వెంటనే ఆ డాక్యుమెంట్స్ని పరిశీలనగా చూసిన సంజయ్ కొద్దిసేపటికి రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకున్నాడు.
Thank you so much uncle. వీటిని చూసిన తర్వాత నిజంగానే నా ఆనందం డబుల్ అయిపోయింది. I'm a free bird again. <laughs> నీకు ఆ ఫ్రీడమ్ ఇంకా ఎక్కువ రోజులు ఉండదులే. త్వరలోనే నీకు వాసుకి పెళ్లి జరగబోతోంది. డివోర్స్ పేపర్ చేతిలో పెట్టి సైలెంట్గా నీ కూతుర్ని అంటకట్టాలనుకుంటున్నారా? ఆ ఫార్మా కంపెనీ డాక్యుమెంట్స్ నా చేతికొచ్చే వరకు ఈ పెళ్లికి నేనే కాదు, మా నాన్నగారు కూడా ఒప్పుకోరు.
ఆ మాటలకి వాసుకి కళ్ళనీళ్లు పెట్టుకోగా సంజయ్ ఆమెని లెక్క చేయకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఇంకోవైపు హోటల్ రూమ్కి చిరాగ్గా చేరుకున్న సమీరా హాయిగా నిద్రపోతున్న తన కూతుర్ని చూడగానే ప్రశాంతంగా ఫీలై చిన్నగా నవ్వేసింది. మరోవైపు అభయ్ అదే హోటల్లో ఉన్న ఆఫీస్ క్యాబిన్లో కూర్చొని ఉండగా ఫ్రెండ్ నుండి కాల్ వచ్చింది. అది చూసి చిరాగ్గా అటెండ్ చేశాడు.
ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? మళ్ళీ ఏమైంది? ఏంటి బ్రో, ఫోన్ తీస్తూనే బుసలు కొడుతున్నా? ఏంటి మ్యాటర్? మళ్ళీ ఇంట్లో పెళ్లి చేసుకోమని గొడవ పెడుతున్నారా? అలాంటిదేం లేదు. ఇక్కడ హోటల్లో ఒక అమ్మాయి నా మూడంతా స్పాయిల్ చేసింది. చెర్రీని యూజ్ చేసుకుని నాకు దగ్గర అవ్వాలనుకుంటుంది. ఓ ఏంటి బ్రో, నీకు ఇంట్రెస్ట్ లేకపోయినా అమ్మాయిలందరూ ఎప్పుడూ నీ వెంటే పడతారు. నేను ఎంత ట్రై చేసినా ఏ అమ్మాయి నన్ను కన్నెత్తి చూడదు. నువ్వు ఫాలో అయ్యే టిప్స్ ఏంటో నాకు చెప్పొచ్చుగా. అసలే చిరాగ్గా ఉన్నా అంటే మళ్ళీ నీ టార్చర్ ఒకటి. కాల్ ఎందుకు చేసావో మర్యాదగా చెప్పు.
అభయ్ వర్మ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే హడావిడిగా డోర్ ఓపెన్ చేసుకుని అతని తమ్ముడు సన్నీ లోపలికి వచ్చాడు.
అన్నయ్య, త్వరగా నాతో రా. ఎందుకంత కంగారు పడుతున్నావు? ఏమైంది? చెర్రీకి ఒంట్లో బాలేదన్నయ్య.
అది వినగానే అభయ్ వర్మ పరుగున వెళ్లి లిఫ్ట్ ఎక్కి ఫాస్ట్గా బటన్స్ ప్రెస్ చేశాడు. కాని రోజూ కంటే ఈరోజు లిఫ్ట్ చాలా నిదానంగా పైకి వెళ్తున్నట్టు అతనికి అనిపించింది. చెర్రీకి చిన్న ఇబ్బంది వచ్చినా అభయ్ వర్మ తట్టుకోలేడు. లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే నేరుగా రూమ్ వైపు పరిగెత్తాడు. అక్కడ చెర్రీ ఏదో గొణుగుతూ ఉన్నాడు.
Mummy, chocolate ice cream, <laughs> chocolate ice cream.
వీడేంటి నిద్రలో కూడా అదే కలవరిస్తున్నాడు? అసలు ఆ అమ్మాయి నా కొడుకుని ఏం చేసింది?
సమీరా నుండి కంపెనీని హ్యాండోవర్ చేసుకోవడానికి గోపాల్ ఏం ప్లాన్ చేస్తున్నాడు? సమీరా గురించి అసలు నిజం అభయ్ వర్మకి తెలుస్తుందా? వాళ్ళ ఇద్దరి రిలేషన్ ఎలా ఉండబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.